జగన్మోహన్ రెడ్డి అసలు పనికిరాడు రాజకీయాలకి. నా ఎనభై రెండు సంవత్సరం సర్వీసులో నీ సర్వీస్ ఎంత, నా వయసు ఎంత, నేను రైతులు పట్టించుకున్నానంటే ఎవడు ఒప్పుకుంటాడండి? నూట యాభై నూట యాభై ఎగిరాడు, పదకొండు సీట్లతో పరిమితం అయ్యాడు. మాట్లాడండి ఎట్లంటే ఆ పదివేలు వేసాడు, ఈడి పదివేలు వేసాడు, ఈ పదివేలు అయినా వీళ్ళకి కావాల్సింది. ఆయనకి మాట్లాడే విధానం కుదరదు, ఆయనకి డబ్బు దాహం ఎక్కువ.
తాతగారు ఏం పేరు మీ పేరు?
యారా పూర్ణచంద్రరావు.
ఏం చేస్తారు?
నాది బడ్డీ కొట్టు ఇక్కడ.
తాత మరి పరిపాలన ఎలా ఉంది? chandrababu Naidu గారి పరిపాలన ఎలా ఉంది అసలు?
ఇప్పుడు chandrababu నాయుడు పరిపాలన బాగానే ఉందండి. పోతే జనం ఏమనుకుంటారంటే అది పడితే రాలేదు, ఇది పడితే రాలేదు, ఇవన్నీ అవి గ్యాదర్ చేసేవి కాదు. ఇప్పుడు సపోజ్ చెబుతున్నాను, జగన్మోహన్ రెడ్డి మొత్తం పోయినా మొత్తం మునిగిపోయినా పైనుంచి చూసి వెళ్ళాడు కానీ కింద దిగలేదుగా. ఇప్పుడు బెజవాడ వస్తాం, మన బెజవాడ వచ్చాడు, కింద దిగింది దిగని నడిచాడు, అది వరకు ఏమయ్యాడు? అవన్నీ తీసేయండి. chandrababu నాయుడు పరిపాలన సాఫీగానే ఉంది. IT గలోడు కదండి, వాస్తవంగా IT గలోడు ఆయన ఆయనదే, ఆయన కేటగిరీ కేటగిరీ, ఆయనేం అపకారం ఇప్పటికేం చేయలే. ఆయన అన్నతో ఒక్కోటి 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 ఇచ్చుకుంటా వస్తున్నాడు. రైతులకు డబ్బు సెంట్రల్ గవర్నమెంటును రాష్ట్ర గవర్నమెంట్ వేస్తానుంది, ఇళ్ళు వేస్తానున్నారు. ఇవన్నీ ఏంటంటే కొన్ని అపోహలు, కొద్ది రెచ్చగొడతాం, ఇలాంటివి ఉంటాయి. గవర్నమెంట్ బాగానుంది.
అంటే chandrababu రైతులను పట్టించుకోడు, వ్యవసాయం దండగన్న chandrababu సీఎం అయితే రైతులను ఎలా పట్టించుకుంటారని చెప్పి అంటున్నారు.
వ్యవసాయం పట్టించుకోకుండా కాదు, వ్యవసాయం వల్ల వీళ్ళు నష్టపోతున్నారని అన్నాడు ఆ మాట.
అవును,
వ్యవసాయం పట్టించుకోలేదు లేకపోతే ఇంకోటో వాళ్ళు చదువు లేని వాళ్ళు మూర్ఖులు అనే మాట కానీ పట్టించుకోండి ఎందుకున్నాడండి? ఒక రాష్ట్ర సీఎంఓగా ఉండి నాలుగు తల నాలుగు టెపాలు చేసినోడు పట్టించుకోకుండా ఉంటే మరి ఎట్లా గెలిచాడు? ఇప్పుడు పట్టించుకుంటాడండి. కాకపోతే ఏంటంటే ఆయన చేసిన కొన్ని లోపాల వల్ల వెళ్ళిపోయాడు. ఇవాళ వైఎస్ఆర్ ఇంట్లోనే ఒక ఆడపిల్ల మగపిల్లడు మేజరైన వాళ్ళు ఉంటే, నాన్న మీరు కాడ జనసేనకి వేయండి, ఉమ్మడాటికి వేయండి, వాడికి వెయ్యొద్దు అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయినా వీళ్ళిద్దరు వేశారు. అప్పుడేమవుతుంది, వైఆర్ కుటుంబంలో రెండింటు రెండు అటే పనిగా. అలాంటిదేం కాదు ఇది.
ఎందుకంటే తాత జగన్మోహన్ రెడ్డి అంత చేదరించుకునేలాగా ఓటు అయినంత విధంగా అసలు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు అసలు?
చేశాడంటే అసలు అతను మనకు స్వతంత్ర భారతదేశం అనే మాట అసలు ఆయనకి లేదు. ఆయనకి మాట్లాడే విధానం కుదరదు, ఆయనకి డబ్బు దాహం ఎక్కువ, ఆయనకి ఇద్దరు ఆడపిల్లలు, లక్షల కోట్లు ఉంది, అన్నం తింటాడు కానీ ఎవడో గడి తినడో కనుక ఆయన అట్ట చేయలే. మన భారత రాజ్యాంగ చట్ట ప్రకారంగానే నడవాలి మనిషి, అట్ట నడవల.
అవును.
ఐపీఎస్లు, ఐఏఎస్లు, మేధావులు, బాగా తెలిసిన వాళ్ళు అందరూ కూడా ఆలోచించారు, ఇతను పనికిరాడని తోలేశారు, అంత తప్ప ఏమీ లేదు.
అంటే గత ప్రభుత్వ హయాంలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రావాలని కోరుకుంటున్నారు ప్రజలు అంటున్నారు మరి.
అవి మాట్లాడండి ఎట్లంటే ఆ పదివేలు వేసాడు, ఈడి పదివేలు వేసాడు, ఈ పదివేలు అయినా వీళ్ళకి కావాల్సింది మన రాష్ట్రం ఉత్పత్తి అవుతుందా లేదా, మన రాష్ట్రం ముందరకు నడవాలా లేదా, దాన్ని బట్టి మనం తర్వాత నడుస్తామనే విధానం తెలిసినోడు ఎవడో అనడు. ఆ విధానం తెలనోడు ఎవడో ఒకడో ఇద్దరు అనుకుంటూ ఉంటాడు, వారి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
మరి ఏం చెప్తారు? గతంలోనే జగన్మోహన్ హయాంలోనే రైతులను పట్టించుకున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిది. రైతు పరంగా కానీ, వ్యవసాయ పరంగా కానీ, చదువు పరంగా కానీ, విద్య పరంగా కానీ, డాక్టర్ వైద్యం పరంగా కానీ విప్లమా విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారంట కదా జగన్మోహన్ రెడ్డి.
ఏంటో ఆయన చాలా మార్పులు ఏం తీసుకొచ్చాడు ఆయన? రాజశేఖర రెడ్డి గారు పెట్టి కొన్ని ఉండే, అది యావరేజ్ జరుగుతున్నాయి. ఆయన తీసుకొచ్చిన మార్పు ఎక్కడ ఏమీ లేదు. రాజ్యాంగ విధానం కుదరలేదండి. ఇక వాస్తవంగా చెప్పాలంటే ఆయన కుదరదు, ఆయన మందే. స్వతంత్ర భారతదేశం ఇది, దాన్ని ప్రజాస్వామ్య రాజ్యం అంటారు, దాన్ని తిప్పితే లౌకిక రాజ్యం అంటారు.
అవును.
మనం ఏంటంటే నడిచేది కరస్పాండింగ్, మన రాష్ట్రం మీద కరస్పాండింగ్ చేసుకుంటాం, పార్టీల మీద చూసుకుంటాం కాదు, కరస్పాండింగ్ చేసుకుంటాం. ఇది మంచా చెడా అని.
అవును.
దాన్ని చెడు అని మనం అనుకోకూడదు. మనకు మంద కనుక మనం మాట్లాడుకుంటాం, మన ఇద్దరం మళ్ళీ సరదాగా భూతం మీద వెళ్ళిపోవాలి.
అవును.
అది మన భారతదేశం. భారత స్వతంత్ర భారతదేశం తగ్గట్టుగానే చట్టాలు పెట్టారు. చట్టాల లోపలే మనం ఉండాలి. చట్టాలు దాటి ప్రవర్తించినోడు జగన్మోహన్ రెడ్డి. అతను చట్టం ఏంటో తెలవదో, డబ్బు అహంకారంతో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు. అతనికి రాజ్యాంగ విధానం కుదరకాడ ఓడిపోయాడు.
మరి ఈ ప్రభుత్వం చేసేది కూడా అలాగే చేస్తున్నారంట, కక్ష సాధింపు అరెస్ట్ చేస్తున్నారంటగా.
ఏం సాధింపు చేయలే ఈ ప్రభుత్వం. అప్పుడు నన్నే సాధింపు చేశారు వాళ్ళు. నేను జనసేన అంటే నా మీదకే వచ్చారు ఇక్కడ. అలా చిన్న చిన్న వాళ్ళ మీదకి వెళ్తే అన్నాళ్ళు ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. ఏమంటే ఎవడన్నా పెద్ద పెద్దవాళ్ళు మీరు రాజకీయంగా ఏంటో చూసుకున్నా అదొక విధానం కొడుతాయి. నా పొడి సన్నాసులు ఆడిపోడి సన్నాసుల మీద చూస్తే నువ్వు ఎక్కడా ఉంటా ఓటేసేది వాళ్ళు పంపించేశారు. నూట యాభై నూట యాభై ఎగిరాడు, పదకొండు సీట్లతో పరిమితం అయ్యాడు. ఈ తరం ఖచ్చితంగా చెబుతున్నా, జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా ఓడించి తీరుతాం అంతే.
ఎందుకని తాత? ఎందుకని?
అక్కడ కారణాలు ఉన్నాయి. అసలు జగన్మోహన్ రెడ్డి చేసిందంతా అక్కడ చెప్పలేని విధానం ఉంది. మా పవన్ కళ్యాణ్ గారు వచ్చే నీతి నిజాయితీగా వచ్చాడు కనుక ఆ విధానం అంతా అక్కడ బయటపడింది. అక్కడ జనసేన ఓటింగ్ అరవై ఏళ్ళు ఉంది. ఈ తరం జగన్మోహన్ రెడ్డి ఓడిస్తారు, కావాలంటే చూసుకోండి మీరు, అంతే.
మరి వీకెండ్ వస్తే ప్రజలను పట్టించుకోకుండా విదేశాలు తిరుగుతున్నారు chandrababu, పవన్ కళ్యాణ్, లోకేష్. వీకెండ్ వస్తే బయట రాష్ట్రాలు తిరుగుతున్నారు, జలసాలు చేస్తున్నారు అంటున్నారు.
ఏమండే పని ఉంటుందో, రాజకీయంగా వెళ్తారో, రాష్ట్రాన్ని గురించి వెళ్తారో, ఇవన్నీ నీకేం చెప్పెళ్ళరో. ఇప్పుడు పవన్ కళ్యాణ్ వెళ్ళినా, chandrababu వెళ్ళినా, బీజే బీజేపీ వాళ్ళు కలిసినా వీళ్ళిద్దరు కలిపి బీజేపీ వాళ్ళు కొట్టుకు తినాలని ఆలోచన వీళ్ళిద్దరికి ఉంది. కానీ చెడేవి లేదు. ఇప్పుడు ఇంకో రాష్ట్రం వెళ్తాడు, మన రాష్ట్రాన్ని గురించి వెళ్ళొచ్చు, నీ అంతరాత్వం చెప్పాల్సిన అవసరం లేదు. కనుక అది మనం తప్పు పడటానికి వీలు లేదండి. అది
వాళ్ళు ప్రజలు సంతోషంగా ఉన్నారు తాత ఈ పాలన వల్ల.
ఏమీ లేదు, సంతోషంగానే ఉన్నారు. ఇంకోటి, ఒకవాడు నా చేను రాలని ఏమంటే అటు చూడు, ఏమన్నా పడిందా?
ఏమీ పడలేదండి. కౌలుదారి నష్టపోతాడు పడితే, రైతు ఎవడో నష్టపోలా, రైతు ఇంకోటికి ఇచ్చేసాడు కదా. కనుక కౌలుదారి కాడ అంత
అంటే గతంలో రైతులను పట్టించుకున్న ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చాము, ఈ క్రాప్ చేసామంటున్నారు.
అసలు పట్టించుకోలే. ఆహా, అట్లా పట్టించుకోలేదండి.
ఎవరు జగనా?
మొలకొచ్చిందంటే నువ్వు పైగుండగా ఎక్కడో చూసిపోయావు, నువ్వేం పట్టించుకున్నావయ్యా బాబు? ఇవ్వాలేదో నువ్వు చేజారిపోయిందని వాళ్ళ వెనకాల తిరుగుతూ తోక తిరుగుతా బెదవాడు వచ్చి నడిచాను, నేను రైతులు పట్టించుకున్నానంటే ఎవడు ఒప్పుకుంటాడండి? నా ఎనభై రెండు సంవత్సరం సర్వీసులో నీ సర్వీస్ ఎంత, నా వయసు ఎంత, అది కొద్దిగా అవన్నీ అట్ట అనవసరం మాటలండి. అవి మట్టికి గ్యారెంటీగా రాంగ్ అయిన మాటలు అంతే.
తాత మరి మనకు అసలు భావ భావ ప్రకటన స్వేచ్ఛ అనేది మనకు ఉంటుంది కదా, ఏదైనా ప్రభుత్వం విమర్శించడం కానీ తప్పు చేస్తే మనం మనకు ప్రశ్నించే హక్కు ఉంటుంది.
ఉందా
అలాంటిది మరి గత ప్రభుత్వం అలాంటిది ఏమన్నా ఉందా తాత?
ఎవడో గత ప్రభుత్వంలో అసలు లేదు.
గత ప్రభుత్వం
నేను చెప్పానే, నేను ఎక్కువ ఉంటే నన్నే తీసా ఒకటి భారతీయమైన అంట్లో వైఎస్ఆర్ ఇదేంటి బాబు, మన మనం కొట్టుకు తింటాం. ఇక్కడ నేను ఉన్నాను, నన్నే తీసేస్తే నువ్వు పైనుంచి ఓటింగ్ ఎక్కడ పడుతుంది, ఇక్కడి నుంచేగా, కానీ వాడితే ఇంకారు అంతే. అట్లా హింస పెట్టేసింది లోగడ. ప్రతి ఒక్క మనిషికి ఇరస్త కలిగింది. నిన్ను పదకొండు సీట్లు పరిమితం చేశారు. ఇప్పుడు కాదు, ఎప్పుడు రావు, ఎప్పుడు రావు, ఎప్పుడు రావు నువ్వు.
బాబోయ్, అసలు మీ వయసుతో పోల్చుకుంటే జగన్మోహన్ రెడ్డి సర్వీస్ కూడా ఉండదు అసలు.
ఎక్కడ
అసలు ఏం చెప్తారు అసలు జగన్మోహన్ రెడ్డి గురించి ఫైనల్గా ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి అసలు పనికిరాడు రాజకీయాలకి, అసలు పనికిరాడు.
రాజకీయ పనికిరాడు.
ఎట్టంటే ఓర్పు ఉండాలి రాజకీయానికి, ఆలోచించే విధానం ఉండాలి, చట్టాలు పెట్టిన చట్టాలకు అనుగుణంగా మనం నడవాలి.
అవును.
ఇవన్నీ ఆయన దగ్గర ఒక్కట లేదు. వాడు తలకాయ ఎన్నో పోవటం, ఒక లక్ష కోట్లు అయితే ఒక పిల్లకి దాస్తాం, ఏం చేస్తుంది, అవి ఏం చేస్తాడు, ఏమీ లేదు. అసలు జగన్మోహన్ రెడ్డి గురించి నేను సైడ్గా మాట్లాడుతున్నాను కాదు, ఆలోచించి మాట్లాడుతున్నా. మన రాష్ట్రం అంతా కలిసే ఉంటాం, మనమంతా ఒకటే. పార్టీలు వేరే ఉండొచ్చు, ఓటింగ్ వేరే ఉండొచ్చు.
అవును
ఇది బాగుంటే దీనికి వేయాలని ఆ రోజులో ఉంటాడు ఓటరు.
తాత.